AM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
అవి కూడా మేయటం లావు.
ఒక్క నిమిషం, సౌండ్ తగ్గించండి. సౌండ్ తగ్గించండి. ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర గారి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ధాన్యాభిషేకంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యుల వారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని.
द्वारा स्किल डेवलपमेंट। सार्वजनिक रूप से बहुत बहुत बधाई देता हूं, ताकि वे 2 करोड़ रुपए मिले हैं।
ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా చిన్న పిల్లల్ని సైతం తీసుకొని వచ్చారు. మరి ఎంతో ప్రియమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారిని చూడగానే ఉత్సాహం.
బాబా మ్యూట్లో పెట్టారు.
मौसम की होती रही, कभी ज्यादा बारिश हो गई, कभी ओला गिर गया, पाला पड़ गया। पीएम फसल बीमा योजना शुरू हुई। इस बीमा योजना के तहत अब तक का क्लेम किसानों को दिया जा चुका है। देश में 55 करोड़ 55
నాగారెడ్డి శ్యామసుందర్ రెడ్డి కొంచెం లేచండి, లేచండి.
అలా కొట్టినమ్మ పెట్టు.
హలో
కోవూరు నియోజకవర్గ పరిధిలో 16
అడపర్తి
అందరికీ నా నమస్కారము. ఈ యొక్క రోజు జిల్లాలో అంటే ఆనరబుల్ సీఎం గారు దర్శిలో ప్రకాశం జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీంతో భాగంగా జిల్లాలో సుమారుగా 1,95,000 ఫార్మర్స్ని ఈ యొక్క పథకం కింద గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ భాగంగా 7,000 ఆ ఒక అమౌంట్ ఈరోజు పడతాయి. ఇది మనము పిఎం కిసాన్ని కంపేర్ చేసుకుంటే పిఎం కిసాన్లో మన జిల్లాలో వర్తించిన ఫార్మర్స్ అయితే 1,68,000 మంది. దాన్ని కంపేర్ చేసుకున్నట్లయితే దానికని సుమారుగా ఒక 30,000 మంది దాకా అదనంగా మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద నమోదు చేయడానికి అవకాశం దొరికింది. అయినా కూడా కొంతమందికి ఇప్పుడు జేడీ గారు చెప్పినట్టు కొంతమందికి ఇంకా కూడా మిగిలిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ బేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ ఒకటేంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ ఒక ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ ల్యాండ్లో కరెక్ట్గా నమోదై ఉండాలి. రెండో విషయము మీ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా ఉండాలి. ఈ రెండు విషయాల్లో ప్రభుత్వ తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మర్స్ దగ్గర ఆ ఒక ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ, లాస్ట్ ఒక సంవత్సరంలో డెత్ అయిన వాళ్ళు కానీ వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలేని కొంతమంది ఉంటారు. ఎందుకంటే అదొక రెగ్యులర్ యాక్టివిటీ. అంటే కొన్ని డెత్లు మన జిల్లాలో జరుగుతూనే ఉంటాయి. ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా మూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది వెబ్లాండ్లో. సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందులకి, అదేవిధంగా ఫార్మర్ అసోసియేషన్కి, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్కి, అదేవిధంగా ఫార్మర్స్కి నా విన్నపం ఏంటంటే దయచేసి మన దగ్గర లోకల్ విఆర్ఓ, అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్లో మ్యూటేషన్ అప్లికేషన్ చేసుకొని దయచేసి మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద తీసుకొచ్చిన
ఉంటే వాటిని నివృత్తి చేసుకునేందుకు కాల్ సెంటర్ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. 155 251 అనే ఒక టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసి మీకెవరికన్నా ఇప్పుడు చెప్పిన విధానం బట్టి రాకపోతే పరిష్కారం కూడా పొందొచ్చు.
తెలుగుదేశం జెండాలోనే మనకి నాగలి గుర్తుంది. మన ప్రతి ఎజెండా కూడా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంటుంది. అన్నదాతతో దేశ ప్రగతి సాధ్యమని నమ్మిన వాళ్ళు మన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. 90% సబ్సిడీతో రైతులకి డ్రిప్ అందిస్తున్నాం, రైతు రథాలు ఇచ్చాం, యంత్ర పరికరాల్లో సబ్సిడీ ఇస్తున్నాం. కానీ గత ప్రభుత్వం వీటన్నిటినీ రద్దు చేసిందని మన రైతన్నలకు అందరికీ కూడా తెలుసు అనుకుంటున్నాను. గత ప్రభుత్వం 12,500 ఇస్తామని కేవలం 7,500 మాత్రమే ఇచ్చింది. రైతు రథాలు రద్దు చేసింది, భూసార పరీక్షలు రద్దు చేసింది, ధాన్యం డబ్బుల కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నాటి ప్రభుత్వం తీసుకొస్తే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ధాన్యం కొనుగోలు చేసి 48 గంటల్లోనే అమాలీలతో సహా రైతన్న సోదరులకి మనకి అకౌంట్లో డబ్బులు పడడం మనం చూసాము గత పంట టైంలో. అందుకు మనకి ప్రభుత్వం ఎంతో సహకరించింది. మన ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గానికి జేసీ గారు, కలెక్టర్ గారు, అధికారులు అంతా అండదండలుగా ఉండి రైతులకి ఎంతో మేలు చేకూర్చారని మీకు అందరికీ తెలుసు. కరెక్ట్ టైంలో మనం ధాన్యం కొలుసుకోగలిగాం. అదేవిధంగా ప్రజలకు కూటమి ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే మనం ఏదైతే సూపర్ 6 పథకాలు చెప్పామో ఈ ఆగస్ట్ నెలలోనే అందులో 2 పథకాలు మనం పూర్తి చేసుకుంటాం. ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ, రాబోయే ఆగస్ట్ 15న ఉచిత బస్సు సర్వీసులు మహిళకి అని చెప్పాం, అది కూడా చేసుకోబోతున్నాం. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పాం. అలాగే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 18 ఏళ్ల తర్వాత జూలై నెలలోనే ప్రాజెక్టులన్నీ నీటితో కళకళలాడుతున్నాయి. శ్రీశైలం ఈ నెలలోనే 2 సార్లు నిండింది, ప్రాజెక్టులన్నీ నిండు కుండలు తలపిస్తున్నాయి. అదేవిధంగా మనం ఏదైతే చెప్పామో హంద్రీనీవా కూడా ఫేజ్ 1 లో భాగంగా మాల్యాల ఎత్తిపోతల నుంచి నీటి విడుదల చేశాం. ఫేజ్ 2కి ఈ నెల 31వ తేదీ విడుదల చేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కూడా శరవేగంగా పూర్తి చేస్తాం. 2026 కల్లా చివరికి వెలుగొండ, 2027 నాటికి పోలవరం కూడా పూర్తి చేస్తాం. ప్రతి చుక్కను వినియోగించుకుంటాం, అన్ని ప్రాజెక్టులు నింపుతాం. ఎరువులు, ఇత్తనాలు కొరత లేకుండా రైతులకు అందించే విధంగా మనం అందరం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముందుకు నడవబోతుంది. కాబట్టి అదేవిధంగా మనమంతా డ్రిప్ ఇరిగేషన్ లో గత ప్రభుత్వంలో 4వ స్థానానికి పడిపోయిన ఏపీని ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో నిలబెట్టగలిగారు. అలాగే రాష్ట్రంలోని కోటి ఎకరాల ఉద్యాన సాగు లక్ష్యంగా పెట్టుకొని ప్రతి ఎకరాకి సూక్ష్మ సేద్యం అందించే విధంగా కృషి చేస్తున్నాం. కౌలు రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా 3,826 కోట్లు పంట రుణాలుగా మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇవన్నీ ఒక ఎత్తైతే మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియా కలిగిన మనం ఎంతో మంది ఈరోజు ఎవరికైతే ఈ పథకం వల్ల అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన కోవూరు నియోజకవర్గంలో ఎవరికైతే అన్నదాత సుఖీభవ రావాల్సిన 16,938 మంది రైతన్నలకు 11,06,94,000 ఆర్థిక సహాయం అందిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం రైతన్నలకు అండగా ఉంది. ఇవన్నీ కూడా మనం చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నాం. ఆల్రెడీ ఎన్ని చెప్పామో దాంట్లో 90% మనం కంప్లీట్ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఉన్న అధికారుల్ని ఒకటే కోరుకుంటున్నాను సార్, మనము గవర్నమెంట్ ద్వారా పేద ప్రజల ప్రభుత్వం ద్వారా ఎంతో మందికి మనం ఇవ్వాల్సిన పథకాలని అందజేస్తున్నాం. కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లేనందువల్ల ఎవరికి ఏ పథకం రావాలో, వాళ్ళకి ఎందుకు రాలేదు, ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి ప్రతి దగ్గర మనకి సచివాలయాలు ఉన్నాయి. సచివాలయ సిబ్బంది, రైతు నాయకులు ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళని సమన్వయపరుచుకొని వ్యవసాయ అధికారులు వాళ్ళకి హెల్ప్ చేసి పేద రైతులు ఎవరైనా ఉండి వాళ్ళకి రాకుండా ఉంటే అర్హత ఉండిన రైతులకి ఈ అన్నదాత సుఖీభవ పడలేదు అంటే దాని కారణం ఏంటో కనుక్కొని అది వెంటనే పరిష్కరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. మరోసారి ఇటువంటి గొప్ప నాయకులు చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనమందరం పనిచేస్తున్నందుకు, ఈ రోజు అన్నదాత సుఖీభవ చెప్పిన విధంగా టైంలో ఇస్తున్నందుకు ఆయనకి మీ రైతు సోదరుల తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.